Hi friends, welcome to our channel. ఏంటి ఫ్రెండ్స్ బ్లౌజులు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఈసారి సెలవుగా అయితే వెళ్ళినప్పుడు బ్లౌజులు అయితే కుట్టించుకున్నాను ఫ్రెండ్స్. వీడియో లాస్ట్ వరకు చూసేయండి. ఇందులో మంచి విషయం అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను, ఎవరికైనా ఉపయోగపడుతుంది అని అనుకుంటున్నాను అనమాట. నాకు తెలిసిన విషయం అయితే వీడియో లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చిలా అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా నేను బ్లౌజ్ అయితే ఫస్ట్ తన దగ్గరికి అయితే తీసుకెళ్ళినప్పుడు ఐదు బ్లౌజులు అయితే తీసుకెళ్ళాను ఫ్రెండ్స్. ఐదు బ్లౌజులు తీసుకెళ్ళిన తర్వాత ఫస్ట్ ఈ బ్లౌజ్ అయితే తను టిచ్ చేశారనమాట. టిచ్ చేస్తే నేను సింపుల్గానే మొత్తం మోడల్ అయితే ఏం పెట్టొద్దని అనమాట, సింపుల్గా టిచ్ చేయమన్నాను. నాకు కొద్దిగా మిషన్ వస్తుంది అనమాట, శారీకి పాలు అటు వేసుకుంటూ ఉంటాను. అయితే నేను లేస్ వేసుకుంటాను, మీరు ప్లెయిన్గా కుట్టేయండి అని చెప్తే తను ఏమని ఇలా టిచ్ చేశారనమాట. చూడండి, ఇక్కడ పట్టీ దగ్గర కూడా మనకి ఎక్కడ దారం అనేది బయట రాకుండా ఎంత బాగా టిచ్ చేశారు కదా. మామూలుగా ఎక్స్ట్రా కుట్లు కూడా వేసి మనం ఇప్పు కూడా ఉండేటట్టు కూడా చాలా నీట్గా అయితే టిచ్ చేశారు. ఈ బ్లౌజ్ బాగా మనకి సెట్ అయ్యింది అన్న తర్వాత ఉన్నది టిచ్ చేస్తాను అని చెప్పారనమాట. ఈ బ్లౌజ్ అయితే నాకు చాలా నీట్గా అనిపించింది అనమాట, నాకు బాగా కూడా సెట్ అయ్యింది. దాని తర్వాత ఏమైందో వీడియో లాస్ట్ వరకు చూసేయండి ఫ్రెండ్స్. దాని తర్వాత ఐదు బ్లౌజులు అయితే తీసుకెళ్ళాను ఫ్రెండ్స్. ఇదొకటి, ఇదొకటి, ఇదొకటి అనమాట. మొత్తం ఈ నాలుగు బ్లౌజులు తీసుకెళ్ళాను. తను కుట్టేసిన తర్వాత ఈ బ్లౌజులు అయితే ఏం చేసిందో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ బ్లౌజ్ ఎంత బాగా నీట్గా టిచ్ చేశారో తర్వాత కూడా అలాగే కుట్టీలా ఉంటే ఒక రూపాయి ఎగస్ట్రా అయినా సరే మనకు బాగా ఇవ్వాలనిపిస్తుంది. కానీ నాకు చాలా బాధ అనిపించింది ఫ్రెండ్స్. నా బ్లౌజులన్నీ ఏం చేసిందో ఒకసారి చూసేయండి. ఇలాంటి సిల్క్ బ్లౌజులకి అయితే మనకి ఇది పట్టీ లోపలికి పెడితే మనకి దారం పోగులు అనేవి రాకుండా ఉంటాయి కదా. కానీ తను చూడండి ఇలా బయటకైతే అయితే కుట్టేసి టిచ్ చేసేసింది గాబరా గాబరాగాన. అలాగే ఇక్కడ టిచ్చింగ్ కూడా కూడా చూడండి, రెండే రెండు కుట్లు వేసింది అనమాట. మనం కుట్టిప్పుకున్న తర్వాత మొత్తం బ్లౌజ్ అనేది ఊడిపోతుంది కదా, ఎక్స్ట్రా కుట్టు అన్నది ఏమీ లేదు. చూడండి ఇలా వేసేసి అయితే నాకు బ్లౌజులు అయితే ఇచ్చేసింది ఫ్రెండ్స్. ఇదే కాదు, మొత్తం నాలుగు బ్లౌజులు కూడా అలాగే చేసింది తను. అస్సలు నీట్గా అయితే టిచ్ చేయలేదు ఫ్రెండ్స్. నేను చూపిస్తున్నాను, ఉన్న బ్లౌజులు కూడా చూసేయండి. చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ బ్లౌజ్ కూడా చూపిస్తున్నాను. ఇదేమన్నా పాపకైతే టిచ్ చేయమని చెప్పాను, కాకపోతే పాపకి ఫుల్ జాకెట్ అయితే కుట్టమన్నాను, అవదనేసారు. అవదనేస్తే నేను మామూలుగా టిచ్ చేసిమ్మన్నాను. టిచ్ చేసిమ్మంటే తనకు తానే బ్లాక్ హుక్స్ అయితే పెట్టేసింది. నాకు అసలు బ్లాక్ హుక్స్ అంటే నాకు ఇష్టం ఉండదు ఫ్రెండ్స్. ఇలా ఫ్ర బ్యాక్ అయితే హుక్స్లు పెట్టేసింది నన్ను అడగకుండానే. తర్వాత ఫ్రంట్కి అయితే ఇంకా ఎలా పడితే అలా కుట్టేసింది అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇంత కొద్ది లేసు కానీ ఏం కానీ వేయకుండానే నార్మల్గా మిషన్తో అయితే ఇలా టిచ్ చేసేసారు. చూడండి ఫ్రెండ్స్, ఇంత మంచి బ్లౌజ్ని కూడా తను ఇలా చేసేసింది అనమాట. ఇంకా దీని తర్వాత అయితే చూపిస్తున్నాను, చూసేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ బ్లౌజ్ కూడా చూడండి ఫ్రెండ్స్, రెండే రెండు కుట్లు అంటే వేసారనమాట. తర్వాత దారం అనేది ఊడిపోతూ ఉంటుంది. మిషన్ లేని వాళ్ళు, మనకి టీచింగ్ రాని వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కదా. అందుకే ఈ వీడియో అయితే మీతో షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. లాస్ట్ వరకు చూడండి, మంచి ఇన్ఫర్మేషన్ అయితే మీతో చెప్తాను. ఇదైతే పట్టు శారీ టైప్ అనమాట ఫ్రెండ్స్. ఇదైతే తీసుకున్నాను. తీసుకున్న తర్వాత దీనికి కూడా సేమ్ చూడండి ఫ్రెండ్స్, ఇది కూడా పట్టు, పోనీ నార్మల్ బ్లౌజ్ అయితే అలా కుట్టేసింది. ఈ పట్టు శారీ బ్లౌజ్ కూడా చూడండి ఫ్రెండ్స్, తను క్లాత్ అయితే ఇలా బయటకు వచ్చేసేటట్టు, పీస్ వచ్చేసేటట్టు ఎలా టిచ్ చేసి ఇచ్చేసిందో.
మొత్తం పట్టీ దగ్గరే కదా మనకి షేప్ అన్నది బాగా నించుంటుంది. అలాంటిది చూడండి ఎలాగైతే అలా కుట్టేసిందో. ఇలా రెండు కుట్లు అయితే వేసి ఇంకా డైరెక్ట్గా ఇచ్చేసింది. చూడండి రెండే రెండు కుట్లు ఉన్నాయి. కుట్లు ఇప్పిన తర్వాత ఇంకా మన బ్లౌజ్ అన్నది ఇంకా ఏమన్నా అస్సలు బాగుంటుందా? బాగోదు. చూడండి ఫ్రెండ్స్, తనైతే మాత్రం నా బ్లౌజులన్నీ ఇలాగే చేసింది. అస్సలు నాకైతే అస్సలు ఏమీ నచ్చలేదు ఫ్రెండ్స్. నెక్క కూడా అస్సలు డిజైన్ కానీ ఏం కానీ పెట్టలేదు. నేను లైనింగ్ ఇచ్చి తను టూ హండ్రెడ్ తీసుకుందనమాట. నార్మల్గానే నేను లైనింగ్ ఇచ్చిన తర్వాత టూ హండ్రెడ్ తీసుకుంది. తను లైనింగ్ వేసేలా అంటే టూ ఫిఫ్టీ అని చెప్పిందనమాట. ఎవరికైనా యూస్ఫుల్ అవుతుందని ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్, లాస్ట్ వరకు చూసేయండి. ఇలా అన్ని బ్లౌజులు కుట్టించుకున్న తర్వాత తన దగ్గరికి వెళ్ళాను, తనకి కుట్టేశాను రమ్మన్న చెప్పిన తర్వాత నేనేమన్నా మన్నాడే నేను ఇక్కడికి వచ్చేయాలన్నమాట, గుజరాత్ వచ్చేయాలంటే నేను అక్కడ ఏం చెక్ చేసుకోలేదు, కవర్లో పెట్టేసి ఇచ్చేసింది అనమాట. ఇచ్చేస్తే ఇక్కడికి వచ్చిన తర్వాత నేను వేసుకుంటే అస్సలు బ్లౌజులన్నీ పాడైపోయాయి ఫ్రెండ్స్, అస్సలు సెట్ కాలేదు. నాకైతే చాలా బాధ అనిపించింది. తన అన్న అమౌంట్ కూడా నేను ఇచ్చేసాను. బాగా టిచ్ చేసి దాని మీద ఒక fifty rupees hundred rupees extra తీసుకున్నా సరే మనకు బాధ అనిపించింది అనమాట. తను కానీ ఫస్ట్ బ్లౌజ్ కుట్టింది కదా అని తన నమ్మకంతో ఇచ్చాను. నా ఐదు బ్లౌజులు కూడా అయితే పాడైపోయాయి ఫ్రెండ్స్. మనకి ఏం వచ్చినా రాకపోయినా సరే మిషన్ అయితే బాగా నేర్చుకోవాలి ఫ్రెండ్స్. మా అమ్మ కూడా అదే తిట్టిందనమాట. నేను అల్లడాలు డిజైన్స్ పెయింటింగ్స్ అయితే చాలా చేస్తాను ఫ్రెండ్స్. స్టిచ్చింగ్ అయితే కొద్దిగా నాకు ఒళ్ళు బద్ధకం అనమాట, కొద్దిగా టచ్ ఉంది. ఈసారి అయితే స్టిచ్చింగ్ బాగా నేర్చుకోవాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. యూట్యూబ్లో చూసి యూట్యూబ్లో చూసి మనం సక్సెస్ అయినా అవ్వకపోయినా సరే ఒక స్టిచ్చింగ్ వీడియో అన్నది మనం చూసి నేర్చుకున్నట్టయితే మనకి ఇంట్లో ఆడపిల్ల ఉంటే వాళ్ళకి ఉపయోగపడుతుంది, మనకు కూడా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. నాకు ఈ వీడియో ద్వారా తెలిసింది, నాకు కూడా ఒక పాప ఉందన్నమాట. నేను బాగా నేర్చుకుంటే తనకి ఏమైనా టిచ్ చేయొచ్చు కదా. ఈసారి యూట్యూబ్ అయితే చూసి బ్లౌజులు అయితే బాగా టిచ్ చేస్తాను, నేర్చుకుంటాను ఫ్రెండ్స్. మీకు ఎలా కనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.